నిన్న మన రక్షణ శాఖ మంత్రి Rajnath Singh గారు ట్విట్టర్లో ఒక పెద్ద అప్డేట్ అయితే ఇచ్చారు. అదేంటంటే Integrated Air Defence Weapon System test అయితే సక్సెస్ఫుల్ అయిందని, ఇది మన దేశానికి ఒక అధ్యాయం అని చెప్పారు. అసలు ఈ Integrated Air Defence Weapon System అంటే ఏంటి? IADWS. సింపుల్గా చెప్పాలంటే ఇది మన భారతదేశానికి ఒక మల్టీ లేయర్డ్ షీల్డ్ అనేది చెప్పచ్చు. ఇది ఏం చేస్తుందంటే మన శత్రువు ఏ రూపంలో వచ్చినా, అంటే మిసైల్గా రావచ్చు, ఫైటర్ జెట్గా రావచ్చు, డ్రోన్ రూపంలో రావచ్చు, ఏ రూపంలో వచ్చినా సరే సెకండ్లో నాశనం చేసేస్తుంది. ఈ సిస్టంలో మొత్తం మూడు భాగాలు ఉన్నాయి. అవేంటంటే, ఒకటి QRSAM, అంటే Quick Range Surface Air Missile. ఇది ఎలా పనిచేస్తుందంటే దూరం నుంచి మిసైల్ కావచ్చు, ఫైటర్ జెట్స్ కావచ్చు, వీటిని గుర్తించి సర్వనాశనం చేసేస్తుంది. ఇంకా రెండవది VSHORADS, Very Short Range Air Defence System. ఇది ఎలా పనిచేస్తుందంటే దగ్గరికి వచ్చే డ్రోన్ని గుర్తించి వాటిని సర్వనాశనం చేసేస్తుంది. ఇక మూడోది directed energy weapon. ఇది ఏం చేస్తుందంటే దగ్గరికి వచ్చే మల్టీకాప్టర్ డ్రోన్స్ ఏదైతే ఉన్నాయో వాటిని గుర్తించి కిరణాలతో వాటిని ముంచేస్తుంది అనమాట. అసలు ఏం జరిగిందంటే నిన్న ఒడిశా తీరంలో మన DRDO ఏదైతే ఉందో, డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ సిస్టమ్, ఈ మూడు ఆయుధాలని fighter jet, missile and drone ఒకేసారి ఉపయోగించిందనమాట. ఈ మూడింటిని ఒకేసారి నాశనం చేసి Internal Air Defence Weapon System. ఇది ఒక గేమ్ చేంజర్గా చెప్పుకోవచ్చు మనం. అసలు మన దగ్గర S400 powerful weapon ఉంది కదా, ఇది ఎందుకు మరి అంటే చాలా కారణాలు అయితే ఉన్నాయి. మనకు ఆల్రెడీ ఇండిపెండెన్స్ డేలో ప్రధాని నరేంద్ర మోడీ గారు హింట్ అయితే ఇచ్చారు, ఆపరేషన్ సుదర్శన్ అని చెప్పి. అసలు ఈ S400 అనేది ఎలా పనిచేస్తుంది అంటే ఒక 400 కిలోమీటర్ల వరకు ఇది ఒక కవచం లాంటిది మనకి. అంటే మన పరిధిలోకి 400 కిలోమీటర్ల పరిధిలోకి వస్తే కనుక ఈ S400 ఏదైతే ఉందో ఈ వెపన్ వాటిని మనకి అగేన్స్ట్గా వచ్చే వెపన్స్ని గుర్తించి సర్వనాశనం అయితే చేస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇది రష్యా తయారు చేసిన వెపన్, మన ఇండియాదైతే కాదు. సింపుల్గా చెప్పాలంటే S400 అనేది లాంగ్ రేంజ్ షీల్డ్. మన IADWS, మన స్వదేశీ DRDO ఏదైతే డెవలప్ చేస్తుందో అది multi layered shield. Ladies and gentlemen, ఫైనల్గా ఒక మాట చెప్తా. ఈ మిషన్ పేరు ఆపరేషన్ సుదర్శన్ చక్ర. 2035 నాటికి ఇది ఒక ఆపరేషన్ రక్షణ్ కవచ్గా మన దేశాన్ని కప్పేస్తుంది. డ్రోన్లు వచ్చినా, ఫైటర్ జెట్స్ వచ్చినా, మిసైళ్ళు వచ్చినా, ఏ రూపంలో వచ్చినా ఇకపై వాటి భవిష్యత్తు ఒకటే, నాశనం. ఇది మన రక్షణలో ఒక మైలురాయిగా అయితే చెప్పుకోవచ్చు. ఈ వీడియోలో ఉన్న ఎక్స్ప్లెనేషన్ అంతా కూడా మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ నేను ఏదైనా కాన్సెప్ట్ కానీ కంటెంట్ కానీ మిస్ అయితే కనుక మన కామెంట్లో తెలియపరచండి. ఇటువంటి కంటెంట్ ఫ్యూచర్లో ఇంకా రాబోతున్నాయి. ఈ కంటెంట్ కావాలనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై. నేను ఫణి కుమార్.